గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
భగవంతుడనేవాడు నామరూప క్రియారహితుడు. అతను పని చేయడు, అంటే అతను ఈ సృష్టిని చేయలేదు, ఈ సృష్టితో అతనికి సంబంధం లేదు, అతను ఉంటాడంతే. అయితే అతనిలో ఈ సకల జీవరాశులన్నీ పనిచేస్తూ ఉంటాయి. అలా పనిచేయటానికి, ఈ సకల సృష్టి నిర్మాణానికి కారణమైనటువంటిది జ్ఞానం. ఈ జ్ఞానం పేరు ఎరుక. ఈ ఎరుకే నీవు. అంటే పరమాత్ముడికి నీతో సంబంధం లేదు. నువ్వు ఉన్నావన్న సంగతి పరమాత్ముడికి తెలియదు. నీవైనటువంటి యొక్క ఏ జ్ఞానమైతే ఉన్నదో ఇది కర్మలని ఆచరిస్తూ ఉంటుంది. పదార్థంతో కూడుకోనున్నటువంటి సమస్తమైనటువంటి యొక్క సృష్టిజాలం అంతా కూడా శరీరంతో కూడుకొని ఉంటుంది. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, రాళ్ళు, రప్పలు, కొండలు, గుట్టలు, పుట్టలు, ఇవి కూడా జడములు, అజడములు, ఇవన్నీ కూడా ఎరుక యొక్క స్వరూపాలే. ఇది గుర్తుపెట్టుకున్నట్లయితే ఈ సృష్టిలో మనకి ఎరుక కాని వస్తువు అంటూ ఇక్కడ ఏం కనిపించదు. ఎరుక లక్షణాలు ఏంటి అంటే భార్య, పిల్లలు, కొడుకు, కూతురు, వీళ్ళందరూ కూడా ఎరుక యొక్క స్వరూపాలే. అట్లానే పిండ బ్రహ్మాండాలు, ఇవన్నీ ఎరుకే అయి ఉన్నప్పుడు ఇక్కడ ఏ ఎరుక ఏ ఎరుకకి బాంధవ్యం ఉంది, ఏ ఎరుకకి ఏ ఎరుకకి ఉన్నటువంటి యొక్క అవినాభావ సంబంధము ఉంది కాబట్టి ఇక్కడ బాధపడాలి, ఆనందపడాలి, దుఃఖపడాలి అనేటువంటి ప్రశ్న మనకు వస్తుంది. అన్నీ ఒకటే వస్తువు ఉన్నప్పుడు నువ్వు ఉన్నంతకాలం ఇవన్నీ ఉంటాయి. కాకపోతే నువ్వేమనుకుంటున్నావంటే ఈ వస్తువు నాకు దూరం అయిపోతున్నది, ఈ వస్తువు కనపట్టలేదు అని. కనపడకపోయినా ఎక్కడికి వెళ్ళదు. స్థూల రూపం నుంచి సూక్ష్మ రూపానికి వెళ్ళిందంతే. వస్తువు అనేటువంటిది పరిణామక్రమాన్ని పొందుతూ ఉంటుంది. ఈ పరిణామక్రమంలో ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా ఎప్పుడూ ఉంటాయి. కృష్ణుడు అదే చెప్తాడు, నహన్యతే హన్యమానే శరీరే అని. ఈ శరీరాలు ఏవి చంపబడటం లేదు. ఏ శరీరం ఏ శరీరాన్ని చంపదు, ఏ శరీరం ఏ శరీరం చేత చంపబడదు. చంపబడటం అంటే ఏంటి? లేకుండా పోతుందని నువ్వు అనుకుంటావు, ఎక్కడికి పోవడంలా. యోగ వాసిష్టంలో రాముడికి వశిష్ఠుడు అదే చెప్తాడు, దేహమా పరమాణు నిర్మితంబు, ఆత్మయా నశ్యమైనటువంటి వస్తువ, రామచంద్ర, ఇప్పుడు తండ్రి చనిపోయాడని ఏడుస్తున్నావు కదా, ఎక్కడికి పోయాడు నీ తండ్రి? పరమాణు స్వరూపంలో విశ్వంలోనే ఉన్నాడు. శరీరాలు ఇవి తొడుగులు పోతున్నాయి, ఒక్కొక్క సంచిలో ఒక్కొక్క సంచి, అట్లా సంచీలు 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 అనేసుకుని పైన కనిపించినటువంటి సంచిని చూస్తున్నాం. లోపల ఇంకా 6 సంచీలు 7 సంచీలు ఉన్నాయి. ఈ 7 సంచీలు అలానే ఉంటున్నాయి, ఒక్క సంచీనే పోతున్నది. అంటే ఇప్పుడు చనిపోయినట్ట బ్రతికున్నట్లా అంటే బ్రతికే ఉన్నాం. ఇక్కడ సృష్టిలో చనిపోయేటువంటి యొక్క వస్తువు ఏది కనపడదు. ఇప్పుడు మనమేమంటున్నామంటే ఈ చనిపోవటము ఈ పుట్టటము అనేటువంటి ఒక ప్రాసెస్ ఉంది, ఈ ప్రాసెస్ లేకుండా పోవాలి అని అంటున్నాం. అంటే ఏంటి, 7 సంచుల్లో ఒక సంచి వదిలిపెడితే 6 సంచులు 6 గోతాలు అట్లనే ఉన్నాయి లోపల. ఆ లోపల ఉన్నటువంటి దాంట్లో జ్ఞానం అనేటువంటి యొక్క ఇది ఎప్పుడూ ఉంది. ఈ జ్ఞానము నీకున్న 7 సంచుల్లో అదే జ్ఞానం ఉంది, నాకున్న 7 సంచుల్లో అదే జ్ఞానం ఉంది. ఇట్లా సృష్టి మొత్తంలో ఉన్నటువంటి సకల జీవరాశులకి ఉన్నటువంటి దేహాలు ఏవైతే ఉన్నాయో ఆ దేహాల అంతర్గతంగా ఈ జ్ఞానమే ఉంది. అందుకనే వేదం ఏం చెప్పిందంటే సర్వం ఖిల్విద బ్రహ్మం, జగత్తు మొత్తము బ్రహ్మమయము అని. అందుకనే హైందవ సాంప్రదాయంలో అంటే మన హిందూ ధర్మంలో పిపీలికం దగ్గర నుంచి ఆ బ్రహ్మ పదార్థం దాకా కూడా భగవంతుడిగానే పూజలు చేస్తాం, ధ్యానం చేస్తాము, మనం అలానే గౌరవిస్తాం. మిగిలిన వాటిలలో అలా ఉండదు. బౌద్ధిజం కానీ, శాక్తేయం కానీ, గాణాపత్యం కానీ, శౌరవం కానీ, లేకపోతే అద్వైతం కానీ, ద్వైతం కానీ, విశిష్టాద్వైతం కానీ, ఈ మతాలలో ఎక్కడా కూడా మనకి ఈ ఏకత్వం అనేది కనిపించదు. కానీ హైందవ ధర్మంలో ఏకత్వమే చెప్పబడింది. అలా ఉన్నటువంటి యొక్క ఏ జ్ఞానం అయితే ఉన్నదో ఈ జ్ఞానము అన్నిటిలో కూడా పూలదండలో దారం ఎట్లా అయితే కంటిన్యూగా ఎన్ని రకాల ఎన్ని రంగుల పూలు ఉన్నప్పటికీ కూడా దారం ఒకటిగానే ఉంటుందో ఈ జ్ఞానం అనేది ఒకటే ఉంది. జ్ఞానములో ఎటువంటి మార్పు లేదు. అయితే ఈ జ్ఞానం ఈ శరీరములో ఉండటం వల్ల ఈ శరీరము యొక్క సకల అవస్థలు జరుగుతూ ఉంటాయి. ఈ అవస్థల మూలంగా ఈ శరీరానికి ఏర్పడినటువంటి యొక్క స్పందన ప్రతిస్పందనలు ఏవైతే ఉన్నాయో వీటిని మనం బంధాలు అనుకుంటున్నాం. ఈ స్పందన ప్రతిస్పందనల వల్ల ఏర్పడినటువంటి బంధాలలో గాఢంగా అభిమానిస్తున్నటువంటివన్నీ కూడా నీకు వాసనలుగా తయారవుతున్నాయి. అంటే ఏంటి, నీ యొక్క ఆ దేహాలకి ఇంకిపోతున్నాయి. అందువల్ల ఒక దేహాన్ని నువ్వు వదిలిపెట్టి ఇక్కడ పోయినప్పటికీ మిగిలిన 6 దేహాలలో ఈ వాసనలన్నీ ఉంటున్నాయి. ఇక్కడ జ్ఞానం యొక్క ప్రమేయం ఏమి అక్కర్లా. ఈ వాసనలు ఏం చేస్తున్నాయంటే మళ్ళీ తిరిగి ఇంకొక శరీరాన్ని ధరించి, అంటే మనకి ఇప్పుడు దెబ్బ తగిలింది అనుకోండి, అక్కడ చర్మం లేచిపోతుంది, కానీ ఆ చర్మం మీద మళ్ళీ కొన్నాళ్ళకే చర్మం పుట్టుకొస్తుంది. అలానే ఈ 6 దేహాలకి మరొక భౌతిక శరీరం ఏర్పడేదాకా ఈ వాతావరణంలో ఉండి అది మళ్ళీ ఒక భౌతిక శరీరాన్ని సంతరించుకొని బయటకు వస్తుంది. దీనిని మనము జన్మ పునర్జన్మ అని అంటున్నాం. అంటే జన్మలకి కారణం ఏంటి ఇక్కడ? నీ యొక్క బంధాలే. జ్ఞానానికి బంధం నిజంగా లేదు, కానీ శరీరాభిమానం వల్ల, ఈ శరీరాభిమానంతో ఇది నా భార్య, ఇది నా కొడుకు, ఇది నా కూతురు, ఇది నా మనమడు, ఇది నా మనమరాలు, ఇది ఆస్తి, ఇది నా సొంతము అని ఎప్పుడైతే నా అనుకుంటున్నావో ఇవన్నీ సంచులకు పట్టినాయి. అందుకని ఇక్కడ ఈ 6 సంచుల్ని వదిలించుకోవాలి. ఈ 6 సంచుల్ని వదిలించుకునే విధానాన్ని మన వాళ్ళు ఎట్లా ప్రాసెస్ చేశారంటే, పతంజలి యోగ సూత్రాలని నిర్మాణం చేసి ఒక్కొక్క సంచిని ఎట్లా వదిలించుకోవాలో చెప్పాడు. అట్లానే యోగాభ్యాసాలు, అట్లానే ప్రాణాయామ కుంభకాలు, ఇవన్నీ మనకి పతంజలి యోగ సూత్రాల్లో చెప్పబడి ఉంటాయి. అట్లానే భగవద్గీతలో చెప్పబడి ఉంటాయి. ఇలా నువ్వు ఒక్కొక్కటి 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 వదిలించుకుంటూ పోవడానికి ఇంకొక కొత్త సంకల్పం ఏదైనా ఏర్పడితే ఇవన్నీ మళ్ళీ కలగాపులగమైపోయి మళ్ళీ నిన్ను జన్మలకి తీసుకొస్తూనే ఉంటాయి. ఇలా చేస్తే కొన్ని వందల వేల లక్షల జన్మలు పడుతుంది ఈ సంస్కరణకి. అందుకని అచల సాంప్రదాయంలో చెప్పబడింది ఏంటంటే, ఈ మొత్తాన్ని ఒక్కసారి వదిలిపెట్టొచ్చుగా. తేపకొకటి పారేయాలి అంటే ఒక్కొక్క దాంట్లో ఉన్న మ్యాజిక్లు చాలా ఉన్నాయి. ఒక్కొక్క శరీరంలో ఒక్కొక్క రకమైనటువంటి విజ్ఞానం ఉన్నది, ఒక్కొక్క శరీరంలో ఒక్కొక్క రకమైనటువంటి యొక్క విద్వత్తు ఉన్నది, మహిమలు ఉన్నాయి. వీటన్నిటినీ చూసుకుంటూ చూసుకుంటూ వాటిని వదిలిపెట్టలేక మళ్ళీ కొంతకాలం అదే శరీరంలో తిరుగుతూ నువ్వు 7 శరీరాలు వదిలిపెట్టేటప్పటికి అనంత కోటి జన్మ అనే జ్ఞాన జన్మన లభ్యతే, అనంత జ్ఞాన జన్మ అనే పూర్ణబోధన లభ్యతే అని మానవుడు ఈ విధంగా వదులుకుంటూ పోయేటువంటి మార్గాన్ని స్పిరిచువాలిటీ అంటారు. శక్తి యొక్క పరిణామ క్రమం ఏదైతే ఉందో, ఈ చైతన్యం యొక్క పరిణామ క్రమాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటినీ చూసుకుంటూ చివరికి ఏ పరిణామము లేనటువంటి జ్ఞానాన్ని చేరడం అనేటువంటిది పరిణామరహితమైనటువంటి యొక్క ఉన్నత జ్ఞానము అని చెప్పి చెప్తారు. ఆ ఉన్నతమైన చైతన్యానికే అహం బ్రహ్మాస్మి, అయమాత్మ బ్రహ్మ, ప్రజ్ఞానం బ్రహ్మ, తత్వమసి అనేటువంటి యొక్క మహావాక్యాలుగా నిర్మాణం చేయబడ్డాయి. 4 వేదాలు కూడా అంతే. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము, ఈ 4 వేదాలు కూడా నిర్మాణం చేసింది ఈ 4 వాక్యాలని. ఇక్కడ సమస్య ఏమొస్తున్నదంటే, ఎంతో కొంతవరకు ప్రయాణం చేసి అక్కడికి విసుగొచ్చి ఈ శరీరం యొక్క ధాతు సంపద నశించిపోయి చనిపోతున్నాడు. అలా చనిపోతున్నాడు, ఈ దేహాన్ని వదిలేస్తున్నాడు. మళ్ళీ కొత్త దేహం వచ్చేటప్పటికి కొత్త వ్యామోహాలు, ఈ కొత్త వాసనలు, ఈ తల్లిదండ్రులు నేర్పినవి ఇవే మిగులుతున్నాయి. మనకి పూర్వం నుంచి సంతరించుకున్నటువంటి ఆ బ్రహ్మజ్ఞానం మిగలడంలా అవి చిన్నగా రికలెక్ట్ అవ్వటానికి అది కొంత టైం తీసుకుంటున్నది. ఆ కొంత టైంలో మళ్ళీ నీకు ఈ వ్యామోహాలు, ఈ తల్లి, తండ్రి, కొడుకు, కూతురు వీళ్ళందరూ ఎంబడబడుతుంటారు అన్నమాట. వీళ్ళందరూ నిన్ను ఈ శరీర బంధాన్ని నుంచి దూరం కావటానికి ఇష్టపడరు. మనుష్యాణం సహస్రేషు అంటాడు. కొన్ని వేల మందిలో ఏ ఒక్కడో అతి బలవంతాన తన్ను తాను నిగ్రహించుకొని ఈ కుటుంబ బంధాల నుంచి తప్పించుకొని బయటకు వచ్చేస్తున్నాడు. ఈ మానసిక బంధాల నుంచి తప్పించుకొని బయటికి రాగలుగుతున్నాడు. అప్పుడు మాత్రమే మనం వీటన్నిటిని వదిలిపెట్టగలుగుతాం. యుద్ధానికి పోయేవాడు అవతల వాడిని చంపితే రక్తం వస్తుందేమో, అయ్యో వాడు పొడిస్తే నాకు రక్తం కారుతుందేమో అని అనుకుంటే యుద్ధం చేయలేడు. ఈ బంధాలు పోతయ్యేమో అని పోవటానికేగా, వదిలించుకుంటానికేగా ఈ వేదాంతం అంతా కూడా. పోతయ్యేమో అనుకుంటే ఇవి పోవు, పైగా ఇంకా వృద్ధి చెందుతూ ఉంటాయి. అందుకని ఎరుక అంటే ఏంటో చెప్పాడు. ఎరుక అని దేనిని మనం అనుకోవాలి అంటే ఈ సమస్త జగత్తు మొత్తం కంటికి కనిపించింది, కనిపించనివి కూడా బిందువుతోటి సహా ఇదంతా ఎరుక యొక్క లక్షణమే ఎరుక అని చెప్పాడు.
ఎరుకను వదిలించుకోవాలంటే ఈ రూపం కలిగినటువంటిది ఏది పరమాత్మ కాదు అని నమ్మాలి. ఈ రూపం కలిగినవన్నీ నీలాగనే పుడతాయి, నీలాగనే వస్తాయి, కొంతకాలం ఉంటాయి, కొంతకాలము వాటి వాటి కార్యక్రమాలను నిర్వర్తిస్తాయి, ఆ తర్వాత చనిపోతాయి. దేవతలు కావచ్చు, యక్షులు కావచ్చు, గరుడులు కావచ్చు, లేకపోతే మహానుభావులైనటువంటి యొక్క మానవులు, బాబాలు కావచ్చు, ఎవరైనా కావచ్చు. అయితే వీళ్ళందరూ వాళ్ళ వాళ్ళ జన్మలను పూర్తి చేసుకుంటానికి ప్రయత్నం చేసి వెళ్ళినటువంటి వాళ్ళే. వాళ్ళని పట్టుకుంటే మనకేదో వస్తుందని మనం వాళ్ళని పట్టుకుని ఊగులాడుతున్నాం. అది ఎలా ఉంటుంది అంటే, ఎదుటింటి వాడు ₹1 కోటి సంపాదించాడంటే ఆయన పటం పెట్టుకుని మనం ఇంట్లో పూజ చేస్తూ ఆయన చుట్టూ ప్రదక్షిణ చేసి రోజు కొబ్బరికాయలు కొడుతూ ఉంటే ఆయన విద్వత్తు మనకేమన్నా వస్తుందా? ఈ జ్ఞానమే మనకున్నట్లయితే మనం నేర్చుకుంటానికి ప్రయత్నం చేయాలి, మనం అంతటి వాళ్ళని కావటానికి ప్రయత్నం చేయాలి. నువ్వు గొప్పవాడికి కావడానికి నా దగ్గర ఏమన్నా ఉండేటట్టయితే దాన్ని సంతరించుకుంటానికి నువ్వు నా దగ్గరికి రావాలి. నీ కర్మానుసారంగా నీకు సంప్రాప్తమయ్యేవన్నీ వస్తూనే ఉన్నాయి. రాముణ్ణి పూజించినా కృష్ణుణ్ణి పూజించినా వస్తాయి, పూజించకపోయినా వస్తాయి. ఖచ్చితంగా నువ్వు అన్నీ అనుభవించవలసిందే. అవి నువ్వే తెచ్చుకున్నావుగా. అవశ్యం అనుభోక్తవ్యం కృతకర్మ శుభాశుభం అని ఈ శరీరం ఆ కర్మలన్నిటినీ అనుభవిస్తూనే ఉంటుంది. ఇక్కడ నీవు ఈ పరిపూర్ణాచల పరబ్రహ్మ స్వరూపము ఎలా ఉందో గురువుముఖంగా వింటున్నావు కాబట్టి ఆ పరిపూర్ణాచల పరబ్రహ్మం మీద ఎప్పుడైతే మనస్సు పెట్టి ఉన్నతమైనటువంటి యొక్క బ్రహ్మపదం ఏదైతే ఉందో దానిని ఎప్పుడైతే ఆవిష్కరిస్తుంటుందో, తనలో తనకే ఆవిష్కరించుకుంటున్నది. అలా ఎప్పుడైతే తాను దాంట్లో ఆవిష్కరించుకొని దాంట్లోనే లీనమైపోతున్నదో ఈ సృష్టి మొత్తము దానికి అనుబంధంగా తిరుగుతున్నది. కాబట్టి ఈ శరీరం ఉన్నది చూసారా, ఈ శరీరం మీద ధ్యాస లేదుగా. ఇప్పుడేం చేస్తుందంటే నీ మనస్సులో ఇప్పుడు నువ్వు ఏదైతే అనుకుంటున్నావో ఈ శరీరము దాన్ని ఫాలో అవుతుంది. ఇప్పటిదాకా ఏం చేస్తున్నావు? శరీరం ఏదనుకుంటున్నదో దాన్ని నువ్వు ఫాలో అవుతున్నావు. ఇప్పుడు ఏమవుతుంది? మనస్సు ఏదనుకుంటుందో శరీరం దాన్ని ఫాలో అవుతుంది. అంటే ఇప్పుడు నువ్వు ఎవరికి విద్య చెప్పాలి? మనస్సుకి చెప్పాలి. మనస్సుకి చెప్పినటువంటి విద్య నీ శరీరానికి పట్టాలి. తనువు, మనస్సు, ప్రాణము ఈ మూడు కూడా ఒకే విధంగా స్పందించాలి. మనస్సుతోటి, ప్రాణముతోటి, ఆలోచనతోటి, ఈ శరీరముతోటి ఏం చేస్తున్నానో మొత్తం ఒకటే కావాలి. ఇదంతా నారాయణ స్వరూపమైనటువంటి దాన్ని గురించే నేను సాధన చేస్తున్నాను కాబట్టి నువ్వు ఆ జ్ఞానం గురించే నువ్వు కర్మని చెయ్యాలి. యజ్ఞార్థం కర్మణో అత్ర లోకోయం కర్మబంధనై. ఆ చైతన్యం ఏదైతే ఉందో దానికోసమే నువ్వు కర్మని చెయ్యాలి. ఆ పరమాత్మని గురించి తెలుసుకుంటానికే కర్మని చేయాలి. కనిపించేటువంటి ప్రపంచం కోసం గనక కర్మలు చేసినట్లయితే బంధం వస్తుంది. ఎక్కడైతే బంధ కారణమైనటువంటి యొక్క అంశాలు ఉన్నాయో ఆ అంశాలను తొలగించడానికి ప్రయత్నం చేయి. అంశాలని స్థూలంగా కాదు నువ్వు తొలగించాల్సింది, సూక్ష్మంగా ఉన్న వాటిని తొలగించాలి, కారణాంశంలో తొలగించాలి. ఒక ధర్మాన్ని లేదు ఒక చట్టాన్ని నిర్మాణం చేయాలంటే ఏముండాలి? ఈ మనస్సు ఇన్ని ఆలోచనలని ఇన్ని చట్టాలని చేసేటువంటి యొక్క స్వాతంత్రికమైనటువంటి లక్షణం ఉన్నది కాబట్టి ఒక్క మనస్సును లేకుండా చేయి చట్టాలన్నీ లేకుండా పోతాయి. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ. ధర్మాలన్నీ మనస్సు మీద ఆధారపడ్డాయి. నీ మనస్సుని లేకుండా చేయి, ధర్మం పోతుంది అంటాడు. మననేవ మనుష్యాణం కారణం బంధమోక్షయోహో అని. మననం చేయడమే మనస్సు యొక్క లక్షణం. శబ్దాన్ని, స్పర్శని, రూపాన్ని, రసాన్ని, గంధాన్ని, ఈ ఐదు తత్వాలని గనక ఎప్పుడైతే ఇది మననం చేస్తుందో ఆటోమేటిక్గా దాంట్లో ఇరుక్కుపోతుందండి. శబ్దస్పర్శ రూపరసగంధాన్వితమైనటువంటి యొక్క ఈ బంధాల నుంచి తప్పించుకోవాలంటే ఈ శబ్దరహితమైనటువంటి యొక్క స్థానాన్ని చేరాలి. ఎప్పుడైతే అట్లాంటి చోటికి నువ్వు చేరుతావో, అట్లాంటి పరమాత్మని నువ్వు దర్శిస్తావో, అప్పుడు జన్మరహితమవుతుంది. భగవంతుడు ఎలా ఉన్నాడని చెప్పాడు? అచ్ఛేద్యో మదాహ్యోయ అక్లేద్యో శోష్యయేవచ నిత్యం సర్వగత స్థాణుః అచలోయం సనాతనః. అటువంటి పరమాత్మ మనకి ఎక్కడైనా కనిపించాడా? ఆయన కృష్ణుడుగానో రాముడుగానో పుట్టి అవతారాలకు వచ్చాడండి, మళ్ళీ చాలించాడండి అని చెప్పే విధంగా ఉండకూడదు పరమాత్మ. పరమాత్మకి జనన మరణాలు లేవు. ఆయన పుట్టను లేదు, పెరగను లేదు, ఏనాడు చనిపోయినటువంటి వాడు కాదు. ఆయనకి కర్మ లేదు అసలు. ఆయన చలించడు. చలిస్తే పరమాత్మ కాదండి, కదిలితే పరమాత్మ కాదు. దానిని మనం ఏమంటున్నాం? అచలం. ఆ మాట కృష్ణుడు కూడా చెప్పాడు, అచలోయం సనాతనః. ఇప్పుడు అటువంటి పరమాత్మని నీవు ధ్యానం చేయాలి అనేటట్టయితే రూపరహితమైన, శబ్దరహితమైన, స్పర్శారహితమైనటువంటి పరమాత్మ ఏదైతే ఉందో ఆ పరమాత్మ నీకు తెలియాలి. అలా నువ్వు గనక పరమాత్మని అనుసంధానం చెయ్యాలి అని అనుకున్నట్లయితే నీవు ఇక్కడ పరిపూర్ణ బోధనే వినాలి. అందుకని ఇక్కడ మనం పరిపూర్ణ బోధ 8వ అధ్యాయంలో ఉన్నాం. ఆయన ఏమంటున్నాడు? ఈ వట్టి బట్ట బయలును నీవిప్పుడు ఉండజూచి నిజముగ ఎరుకన్ నీవని నేనని జగమని భావింపుము. పిదప దీన్ని బాయో మనిశామున్ నిజముగా దీన్ని బాయా కనిశామున్. శ్రీవనితేశ రాజీవ సంభవ భవ దేవేంద్రాదుల నింకా సేవించ తలపేల పాయు మనిశామున్ నిజముగా దీన్ని బాయా కనిశామున్. ఈ పరమాత్మ అయినటువంటి నిర్వికారాచల పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపం ఏదైతే ఉందో దీనిని నీవు ఇప్పుడే ఉండ చూడాలి. ఎప్పుడు? బోధ చెప్తూ ఉండంగానే, బోధ జరుగుతూ ఉన్నప్పుడే నీవు ఆ పరమాత్మని చూడాలి. నీవిప్పుడు ఉండజూచి నిజముగ ఎరుకన్ నీవని నేన నిజగమని భావింపుమో. ఎరుకనగా ఎరిగేటిది. నా శబ్దాన్ని నువ్వు వింటున్నావు, ఇది ఎరుకే. నా రూపాన్ని నువ్వు చూస్తున్నావు, ఇది ఎరుకే. అట్లానే ఫ్యాన్ గాలి నీ ఒంటికి తగులుతున్నది, ఆ స్పర్శని గ్రహిస్తున్నావు, అది ఎరుకే. అట్లానే శబ్దము, స్పర్శ, రూపము, అట్లానే ఏదన్నా రుచి చూసేటప్పుడు అది ఎరుకే, వాసన చూసేటప్పుడు అది ఎరుకే. కాబట్టి ఎరుకకి ఈ 5 లక్షణాలు ఉన్నాయి. ఈ 5 లక్షణాలతో నువ్వు దేన్ని గ్రహిస్తున్నా అది ఎరుకేనని గుర్తుపెట్టుకొని ఈ తెలుసుకునేటువంటి యొక్క ఏ జ్ఞానం అయితే ఉన్నదో, భౌతిక శారీరక జ్ఞానానికే మనస్సు అని, తెలివి అని పేరు. అసలైనటువంటి జ్ఞానానికి ఎరుక అని, బ్రహ్మమనే పేరు. మనకి జ్ఞానం అంటే తెలుసుకోవటం. ఈ తెలుసుకుంటానికి అవకాశం ఉన్నది మనస్సు ఒక్కటే. ఈ మనస్సు అనేటువంటిది నీవే, ఈ మనస్సు అనేది నేనే, ఈ మనస్సు అనేది ఈ ప్రపంచమంతా కూడా అని నువ్వు గుర్తుపెట్టుకో. అయితే మనస్సు ఎప్పుడు పుట్టింది? ఆకాశం యొక్క అర్ధాంశము వాయువు యొక్క చలనాంశంతో కూడినప్పుడు మనస్సు పుట్టింది. అంటే పంచభూతాలు పుట్టిన తర్వాత పంచభూతాలలో ఏర్పడిన మార్పుల వల్ల మనస్సు జన్మించిందండి. అంతకుముందు మనస్సు లేదు. మనస్సు పుట్టిన తర్వాత నువ్వు నేను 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 అన్నావు. అంతకుముందు అంతఃకరణ లేదు, నీ శరీరం కూడా లేదు, కాబట్టి నువ్వు అంతకుముందు అనలేదు.
అంటే ఇది ఎప్పుడు వచ్చింది? మధ్యలో వచ్చింది. అయితే ఇక్కడ తమాషా ఏంటంటే, ఇది మధ్యలో వచ్చిన ఈ మానవ జన్మలో ఈ యొక్క మనస్సును పట్టుకొని పరిపూర్ణ పరబ్రహ్మ స్వరూపం దాకా తెలుసుకుంటానికి అవకాశం ఉంది. అందుకని ఈ మనస్సు యొక్క రూప స్థితి ఏదైతే ఉందో అదే పరబ్రహ్మ స్థితి అని చెప్పవలసినటువంటి యొక్క అవసరం ఏర్పడింది. అదే దాని నుంచే వైబ్రేషన్స్ ఒక్కొక్కటి మారుతూ వచ్చినట్టల్లా ఇక్కడ మనస్సు అనేటువంటి ఒక స్థితిని మనం అనుభవిస్తున్నాం. ఇది శరీరానికి సంబంధించింది మాత్రమే, అంతేగాని నీ ఆత్మకు సంబంధించింది కాదు. కానీ ఆత్మ లేకపోతే ఇది వచ్చి ఉండేది కాదు కదా. అందుకని ఈ మనస్సునే నువ్వు ప్రస్తుతానికి నీవు, ఇదే మనస్సు నేను, ఇదే మనస్సు ఈ ప్రపంచము అని భావించి పిదప దీన్ని బాయు మనిషామున్. ఎప్పుడు ఈ వట్టి బట్ట బయలు నీవిప్పుడు ఉండజూచి బాయు మనిషామున్. ఈ బట్ట బయలును చూసి ఇదిగో ఈ ఎరుకని వదిలిపెట్టు. ఎరుకని ఎప్పుడైతే వదిలిపెట్టావో నేను ఆడపిల్లని, నేను మగపిల్లని అని నీకు తెలిసిందా? నిద్రపోయేటువంటి కాలంలో నీకు ఎట్లా తెలియలేదో ఇది పరమాత్మ యందు నీ మనస్సును ఉంచినప్పుడు ఇది కూడా అలానే తెలియలేదండి. మనస్సుకి ఒక గొప్ప లక్షణం ఏంటి అని అంటే తను దేనినైనా ఆనందించగలదండి. అది మంచైనా చెడైనా గొప్పదైనా నీచమైనా దేన్నైనా ఆనందించే లక్షణం ఉంటుంది. అందుకనే శిశుర్వేత్తి పశుర్వేత్తి వేత్తి గానరసం ఫణీహి అని. నీకు తెలిసినా తెలియకపోయినా చిన్నపిల్లవాడు ఆ తొట్లో పడుకొని ఉన్నప్పుడు ఒక లాలిపాట పాడితే వాడు నిద్రపోతాడు. ఆ ప్రతిస్పందించే లక్షణము ఈ మనస్సుకుంది. కాబట్టి నీవు పరమాత్మని గురించి చెప్పుకునేటప్పుడు నీ మనస్సు ఆ పరమాత్మలో నిక్షిప్తం అవ్వడం అనేది ఒక భౌతిక సాధన. ఈ భౌతిక సాధన నుంచి నువ్వు పారమార్థిక సాధనకి ఎదగాలి. అంటే ఏంటి? ఏ మాటని నోటితోటి అంటున్నావో ఆ మాటని మనస్సుతోటి దృశ్యంగా చూడాలి. దృశ్యంగా చూసినప్పుడు ఇప్పుడు ఏం కనిపిస్తున్నది నీకు? ఈ ఉత్త బట్ట బయలు నీవిప్పుడే ఉండజూచి నిజముగ ఎరుకన్ నీవని నేనని జగమని భావింపుము పిదపది నీ బాయు మనిశామున్. నువ్వు వదిలిపెట్టద్దు, దాన్ని చూడు పరమాత్మని, నువ్వే పోతావు. ఎందుకంటే మీకు గతంలో ఒక మాట చెప్పాను, మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తాను. నిద్రపోయే ముందు నీవు కళ్ళు మూసుకోగానే నీకు కనిపిస్తున్నటువంటిది నీ రూపమే. కన్ను మూసుకోగానే కనిపించిన నీ రూపాన్ని చూసే నువ్వు నిద్రపోతున్నావు. అసలైన నీ రూపమైన పరమాత్మ స్వరూపాన్ని నువ్వు చూస్తే నువ్వు ఆగుతావా? కాబట్టి అసలైన నీ రూపమైనటువంటి పరమాత్మ దేని ఎందుందో దాన్ని చూస్తే అసలు ఇప్పుడే మనస్సు పనిచేయదు. కాబట్టి ఈ ఎరుకని వదిలిపెట్టి నిజముగా దీన్ని బాయ కనిశామున్, దేన్ని? ఆ పరమాత్మ అయినటువంటి యొక్క నిర్వికారాచల పరిపూర్ణ పరబ్రహ్మాన్ని ఏనాడు ఏ క్షణము ఏ సెకండు ఏ రెప్పపాటు కాలం కూడా వదిలిపెట్టకుండా ధ్యానం చేయి. శ్రీవనితేశ రాజీవ సంభవ భవ దేవేంద్రాదుల నింక సేవించు తలపేలా.
శ్రీవనితేశ, సృష్టి అనేటువంటి దానిని శ్రీ అంటారు. ఈ ప్రకృతికి అధిష్టానమైనటువంటి వాడు ఎవరిక్కడ? బ్రహ్మ. బ్రహ్మకి సత్వగుణ సంపన్నుడు కాబట్టి ఆయనకి బ్రహ్మ అని పేరు. ఆయన నుంచి చైతన్యము నామమాత్రంగా బయటకు వస్తుంది, అయస్కాంతం నుంచి శక్తి బయటకు వస్తుంది, కానీ అయస్కాంతానికి తెలియదు. అట్లానే ఈ బ్రహ్మ అనేటువంటి వాడికి ఏమీ తెలియదండి. ఈ రజోగుణ సంపన్నమైనటువంటి యొక్క ఈ చైతన్యం ఏం చేస్తుందంటే, ఈ చైతన్యం అవతల ఉన్న చైతన్యాన్ని ఎప్పుడైతే ఆకర్షించుకుంటుందో దీనిని రజోగుణము అంటున్నాం. లేదు రిపెల్ చేస్తుందో దాన్ని రజోగుణము అంటున్నాం. దాంతో పాటు ఐక్యమైపోయి ఈ రెండూ కలిసేసి కొత్త ప్రోడక్ట్ ఏర్పడుతూ ఉన్నదో దానిని తమో గుణము అంటున్నాం. అంటే ఏంటి? పదార్థము చైతన్యము కలిసి ఏర్పడినది తమో గుణం. చైతన్యం చైతన్యం ఒకదాన్ని వికర్షించటము ఆకర్షించటము అనేటువంటి అపేక్ష కలగటం అనేది రజోగుణం. ఏది లేకుండా ఇత్తనంలో ఉన్న చెట్టు ఎలా ఉందో అలా ఉండటం అనేది సత్వగుణం. ఇలా ఉన్నటువంటి ఈ చైతన్యంతో కానీ, ఇలా ఆకర్షింపబడుతున్న చైతన్యంతో కానీ, ఇలా మార్పు చెంది కనిపిస్తున్నటువంటి చైతన్యాలతోటి కానీ నీకేం పనుంది? దేవేంద్రాదులనింక సేవించు తలపేలా. ఇంద్రుడు, ఉపేంద్రుడు, దేవేంద్రుడు ఇలాంటి దేవతలందరూ కూడా సప్తకోటి దేవతలు నీకు ఇలానే జన్మించారు. ఇంద్రుడితోటి పనుంది, చంద్రుడితోటి పనుంది, సూర్యుడితోటి పనుంది, అందరితోటి పనుంది. మరి నీతోటి నీకెప్పుడు పని ఉంటుంది? నీ పనిని నువ్వు చూసుకుంటే వీళ్ళందరూ నీ మాట వింటారు. గీతలో ఒక మాట చెప్తాడండి ఆయన, నన్ను గనక ధ్యానం చేస్తున్నట్లయితే వాడు నాతోటి సమానంగా గౌరవింపబడతాడు అని పరమాత్మ చెప్తాడు. ఎప్పుడైతే నీవు దేవేంద్రాది దేవతలని, బ్రహ్మ విష్ణు మహేశ్వరాది త్రిమూర్తులని, వాటి ఉప అంశాలైనటువంటి యొక్క దేవేరులని వీళ్ళందరినీ నువ్వు ఎప్పుడైతే పూజ చేస్తూ కూర్చున్నావో నీకు జన్మ ఖచ్చితంగా మళ్ళీ వస్తుంది. ఎందుకని? అంతఃకరణ ఎవరిని గుర్తుపెట్టుకుంటున్నది? నన్ను గుర్తుపెట్టుకుంటున్నది, నా మాటలు గుర్తుపెట్టుకుంటున్నది, నా మహిమలు గుర్తుపెట్టుకుంటున్నది. నీకేదో వస్తుందని అనుకుంటున్నావు, ఏమీ రాదు. దేవేంద్రాదులనింకా సేవింపూతల పేల పాయు మనిశామున్ నిజముగా దీన్ని బాయా కనిశామున్. ఈ పరిపూర్ణ పరబ్రహ్మ స్వరూపాన్ని వదిలిపెట్టకుండా ఈ ఎరుకతో ఏర్పడినటువంటి జగత్తుని, ఎరుకతో ఏర్పడినటువంటి జగద్భావనని, ఎరుకతో ఏర్పడినటువంటి యొక్క బంధాలని, ఈ ఎరుకను ఒక్కదాన్ని వదిలిపెట్టు, ఆటోమేటిక్గా పోతాయి, అన్నీ పోతాయి. ఎప్పుడైతే బీజం పోయిందో ఆటోమేటిక్గా బీజంలో ఉన్న చెట్టుతోటి సహా దాని వేర్లు, దాని కాండము, దాని కొమ్మలు, దాని పిందెలు, దాని పూతలు, దాని కాయలు అన్నీ పోతాయి. బీజరహితం చేయాలి. ఆ బీజమే ఎరుక. ఈ ఎరుక అనేటువంటిది ఉన్నంతకాలం నువ్వు ఓం అన్నా అది బీజమే. దేనికి? ఈ సృష్టికి. ఈ సృష్టికి బీజమైనటువంటి ఓంకారాన్ని అనద్దంటే ఓంకారములో ఉద్భవించినటువంటి 50 అక్షరాలని అనమనా? ఓంకారంతో ఏర్పడినటువంటి త్రిగుణాత్మకమైనటువంటి జగత్తుని నీవు భావించమనా? కాదు కదా. ఓంకారాన్ని తీసేయమని. అందుకనే మనము ఓంకారానికి ఒక పక్క సున్నా ఉంటుంది, మనం రెండో పక్క సున్నా పెడతాం, ఓంకారము ఉండకూడదు అని. లేదనకము ఉన్నదదుగో నే తెలిసి తిననకు దీన్ని.
నీవెరిగెదవా వాదది నీచే తెలియను ఏదిర తన్మాత్ర సమితి ఈ బట్ట బయట దీనికి సాటిదేది ఎచ్చోట. వాదేలా లేనెరుకతో దీన్ని కనిపెట్టి పోదోలు ఎరుక నింకేది బట్టదు చాలు ఈ బట్ట బయట దీనికి సాటి ఏది ఎచ్చోట. పరమాత్మ అనేటువంటి బట్టబయలుని ఎరుకతోటి తెలుసుకోవాలి. తెలియబడదు అని ఒకవేళ అంటున్నావేమో, నాకు కనపట్టలేదండి, నేను తెలుసుకోలేకపోతున్నాను అనబాకు. నీవు ఉండాలి, ఈ సృష్టి ఉండాలి. ఈ సృష్టిలో ఏది ఉండాలన్నా, ఈ చెట్లు చేమలు రాళ్ళు రప్పలు ఇవన్నీ ఉండాలంటే భూమి ఎట్లా ఉండిందో అట్లానే నీవు కానీ, ఈ గాలి కానీ, వెలుతురు కానీ, చీకటి కానీ, ఈ పంచభూతాలు కానీ ఇవన్నీ ఉండాలి అంటే ఈ పరబయలైనటువంటి పట్టబయలు ఉండి తీరాలి. అది లేకుండా ఇవన్నీ ఉండవు. అందుకని లేదనకము, అది నీకు తెలుసుకోవటం చేత కాకపోతే గురువు గారి దగ్గరికి పోయి దాన్ని తెలుసుకుంటానికి ప్రయత్నం చేయి. అంతేకాని లేదనకము ఉన్నదదిగో, నీకు తెలియనంత మాత్రాన అది లేకుండా పోలేదయ్యా. అది శాశ్వతంగా సృష్టికి పూర్వం ఎట్లా ఉందో ఇప్పుడు అట్లానే ఉంది, ఇక ముందు కూడా అట్లానే ఉంటుంది. మీరు అందరు పోయినా, నేను పోయినా, ఈ సృష్టి పోయినా ఇది ఎట్లానే ఉంటుంది. కాబట్టి దీన్ని నీవెరిగెదవా, ఒకవేళ అది నీకు దృశ్యంగా నేను చూస్తున్నానండి అన్నావా, కాదది నీచే తెలియను. దృశ్యంగా చూసేటువంటిది మాత్రం పరమాత్మ కాదు. లేదండి నేను చూశాను ఆకాశంలాగా ఉందండి అంటే నువ్వు పరమాత్మను చూడలేదు అని అర్థం. కాబట్టి ఇక్కడ మనస్సు చేత గ్రహింపబడేది కాదండి, మనస్సు చేత మనస్సు యొక్క ఊహకి అందేది, మనస్సు చేత మనస్సు యొక్క ఊహకి తేలికగా తెలియబడే వస్తువు అది. అందుకని దానిని ఎప్పుడైతే మనస్సు చూస్తున్నదో దానిని ఎలా తెలుసుకోవాలో తెలియక దాన్ని చూస్తూ చూస్తూనే అంతర్లీనమైపోతుంది. ఎప్పుడు? వెంటనే. కాబట్టి కాదది నీచే తెలియను ఏది రతన్మాత్ర సమితి ఈ బట్ట బయట. దీనికి కీలకమేంటి అని అంటే తన్మాత్ర సమితి లేకపోవటమే బట్టబయలు. తన్మాత్ర సమితి ఏంటి? శబ్దము, స్పర్శ, రూపము, రసము, గంధము. ఈ తన్మాత్రలతో కూడినటువంటి యొక్క లక్షణాలు ఏవైనా నీకు కనిపిస్తుంటే నీవు ఆ పరమాత్మ అయినటువంటి పరబయలుని చూడటం లేదు అని అర్థం. ఈ తన్మాత్రలు లేనిది నీ మనస్సుకు అందుతుంటుంది. దాన్ని జాగ్రత్తగా మనస్సుతోటి గ్రహిస్తూ ఈ తన్మాత్రాంశాలని వదిలిపెట్టాలి. వదిలిపెడితే దీనికి సాటి ఏది ఎచ్చోట? అంతటి మహోన్నతమైనటువంటి యొక్క ఆ పరమపదానికంటే గొప్పదైనటువంటిది ఈ సృష్టిలో మనకెక్కడా కనిపించదు. వాదేలా లేనెరుకతో, అసలు ఈ ఎరుకతో మనకి ఘర్షణ ఎందుకు పుద్దాక? కాబట్టి ఎరుకతో సాంగత్యం ఎందుకు? దీన్ని కనిపెట్టి పోదోలు మెరుక. పరమాత్మని కనిపెట్టు, నీవు కనిపెట్టాలి, దాన్ని గ్రహించాలి. అలా గ్రహించి పోదోలు మెరుక, ఈ ఎరుకని లేకుండా చేయి, ఇంకేది బట్టదు చాలు, ఇంకేమీ మనస్సుకు పట్టదండి. ఎప్పుడైతే ఈ ఎరుక తనకు తాను నిశ్చలమైనటువంటి స్థితిలో ఏ ఆలోచన లేకుండా ఉందో ఆటోమేటిక్గా ఈ శరీరం మొత్తం కూడా ఏ వికారం లేకుండా పోతుందండి. ఎప్పుడైతే ఈ శరీరం వికారం లేకుండా పోయిందో ఈ శరీరానికి రోగాలు లేకపోతే నొప్పులు ఇవన్నీ ఉండవు. మనస్సు శరీరం మీద ఉన్నంత కాలము మనస్సు శరీరాన్ని గురించి ఆలోచన చేస్తుంది. మనస్సు మనస్సుగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే శరీరము మనస్సుని అనుసరిస్తుంది. అప్పుడు శరీరానికి ఉన్నటువంటి రుగ్మతలు వాటంతటవి తప్పిపోతాయి. ఎందుకంటే దానికి మేత లేదుగా. శరీరానికి మేత ఏంటి? ఆలోచనలే. ఆలోచనలు ఇప్పుడు లేవు, అందుకని శరీరానికి మేత లేదు కాబట్టి శరీరం పనిచేయదు. శరీరం పనిచేయదు కాబట్టి ఇంద్రియాలన్నీ మనసును అనుసరిస్తాయి. అందుకని అక్కడ నుంచి తీసుకుంటున్నటువంటి గొప్ప ఎసెన్స్ ఏదైతే ఉందో ఆ ఎసెన్స్ వల్ల ఇక్కడ ఉన్నటువంటి యొక్క రోగ నిరోధక శక్తి పెరిగి శరీరానికి ఉన్న రోగాలన్నీ కూడా వాటంతటవి తగ్గిపోతాయి. అందుకని పోదోలు మెరుకాను ఇంకేది బట్టదు చాలు, ఈ బట్ట బయట దీనికి సాటి ఏది ఎచ్చోట. కాబట్టి ఈ పరమాత్మకు సాటైనటువంటి స్థితి కానీ వస్తువు కానీ ఏదీ లేదు కాబట్టి దీనికంటే గొప్పది ఇంకేది ఉన్నది అని నీవు అనకూడదు.
మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోకశరణ్యాయ సాధురూపాయ మంగళం. సాధురూపాయ మంగళం.